Hello friends, welcome back to our channel. పెళ్ళైన వ్యక్తిని కూడా అమ్మాయిలు ఇష్టపడతారా అనే సందేహం చాలామందికి ఉంటుంది. దానికి స్ట్రెయిట్ ఆన్సర్ ఏంటంటే, అవును, ఎలాంటి అనుమానం లేకుండా ప్రేమిస్తారు. పెళ్లి కాని అమ్మాయిలు పెళ్లి అయిన వారిని, అలాగే పెళ్లి అయిన మహిళలు కూడా వేరే మగవారిని ఇష్టపడతారు. అయితే ఇక్కడ ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఏమీ లేదు. కేవలం కొన్ని మానసిక వాస్తవాలు మాత్రమే ఉన్నాయి. psychology నిపుణులు దీనికి కారణాలు ఏమని చెప్తున్నారంటే, ఎదుటి వ్యక్తిలో కనిపించే అద్భుతమైన తెలివి, వారి మాట తీరు, వారి నడవడిక, వారికున్న డబ్బు లేదా వారిలోని చలాకీతనం మొదలైనవి వారి ఆకర్షణకు కారణం కావచ్చు. ఇంకో ముఖ్య విషయమేంటంటే, మనిషి స్వభావం కూడా ఒక కారణం కావచ్చు. ఎంత మంచి స్టార్ హోటల్లో భోజనమైనా సరే ఓ వారం రోజులు 3 పూటలు అదే తింటే ఎవరికైనా విసుగొస్తుంది కదా. అంటే అది ఇష్టం లేదని కాదు, కేవలం ప్రతిరోజూ ఒక్కటే చూడటం మనిషి ఇష్టపడడు. ఆ విసుగు నుంచి బయటపడాలనే తపన కూడా ఇష్టపడటానికి దారితీయవచ్చు. ఈ క్రమంలో ఒకరిని ఇష్టపడటం అనేది సహజం. ఆ ఇష్టాలు మంచి స్నేహంగా మారి ఇద్దరినీ ఒక మంచి మార్గంలో నడిపించే విధంగా ఉంటే అందులో ఏమాత్రం తప్పులేదు. కాని ఆ స్నేహ పరిధి దాటి ఇంకేమైనా జరిగితే దానిని మనం తప్పు ఒప్పు అని నిర్ణయించే అధికారం మనకెవ్వరికీ లేదు. ఎందుకంటే వారి కోణం నుండి మనం ఎప్పటికీ ఆలోచన చెయ్యలేం. మనుషుల ఆలోచనల పరిధులు ఎప్పుడూ ఒకే గిరిగీసుకుని ఉండవు. ప్రేమ, ఇష్టాలు, అభిప్రాయాలు అనేవి చాలా సున్నితమైనవి. వాటిని అలాగే సున్నితంగా ఉంచాలి తప్ప వాటిని పుండు మీద కారం చల్లి రెచ్చగొట్టినట్లుగా మాట్లాడితే అప్పుడు అసలు ప్రమాదాలు వస్తాయని మనస్తత్వశాస్త్రం చెబుతోంది. కాబట్టి మనం చేయగలిగిందల్లా ఈ సున్నితమైన బంధాలను గౌరవించటం, వాటిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించటం మాత్రమే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.